Hi viewers, welcome back to Heyush kitchen. ఈరోజు మనము చాలా ఫాస్ట్గా, టేస్టీగా అండ్ హెల్దీ ఫుడ్ అండి, kakarakaya fry. ఇది చిన్నపిల్లలన్నా ఈజీగా తినేసేయచ్చు అండ్ చాలా చాలా ఫాస్ట్గా మినిట్స్లో అయిపోతుంది. So let us start our procedure. ఇలా ఫస్ట్ కాకరకాయలు తీసుకొని పైన చెక్కు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఫస్ట్ కాకరకాయని ఇలా సన్న సన్నగా పీసెస్ చేసుకోవాలండి కాకరకాయని ఫస్ట్. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని దీన్ని కూడా చిన్న చిన్న పీసెస్ కాగా కట్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆన్ చేసుకోవాలండి. దీంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడవ్వనివ్వాలి. ఆయిల్ బాగా వేడవింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం బాగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ కట్ చేసుకున్న ఆనియన్, ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి వ్యూవర్స్, ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకుంటాము. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఎప్పుడన్నా కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కాకరకాయలు ఫ్రై అవ్వనిద్దాము. చూడండి వ్యూవర్స్, కాకరకాయ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కదా. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇందులోనే ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఒక తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక హాఫ్ స్పూన్ కారం సరిపోతుంది.
ఇది కొంచెం ఫ్రై అయ్యే లోపల ఇప్పుడు మనం ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. అదే ఈ కాకరకాయలోకి మెయిన్. ఇలాగా శనగలు, ఎండుమిర్చి, తెల్లపాయలండి. వీటిల్ని మనం ఫైన్ పౌడర్ లాగా మిక్సీకి పట్టుకుందాము. చూడండి, ఇలాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఈ పౌడర్ని ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ వేద్దాము. ఒక 2 స్పూన్స్ పౌడర్ వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. అంతే వ్యూస్, చాలా ఫాస్ట్గా అయిపోయే kakarakaya fry రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాము. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే kakarakaya fry రెడీ అయిపోయిందండి. దీన్ని మనం పప్పుచారులోకి సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.